Kosigi మండల పరిధిలో సాతనూరు గ్రామంలో తుంగభద్ర నదీ తీరాన ఉన్న పులికనుమ ప్రాజెక్టు స్టేజ్ ఒకటి టీబీ డ్యాం ద్వారా వచ్చే నీళ్లు నిలిపివేయటం ద్వారా నదిలో నీటి పారుదల లేనందున నిల్వ ఉన్న నీటిని పంపింగ్ చేయటం వల్ల రానున్న రోజుల్లో త్రాగునీటికి నీళ్లు చాలా ఇబ్బందికరంగా మారుతుందని గ్రామస్తులు, ప్రజలు, రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. గత మూడు సంవత్సరాల క్రితం నదిలో నీళ్లు ఇంకిపోతే చెలిమిల్లి తోడుకొని నీళ్లు తెచ్చుకుని త్రాగే పరిస్థితి ఏర్పడేది. ఈసారి కూడా అలా జరిగితే చాలా ఇబ్బందులు అవుతుందని ముందు జాగ్రత్త కొరకు గ్రామస్తులు పులికనుమ ప్రాజెక్టు అధికారులను నీళ్లు పంపింగ్ చేయడం నిలిపివేయాలని గ్రామస్తులు, ప్రజలు కోరారు.
అది చెప్పేది.
మాకు తాగే నీళ్ళు ఉండవు అసలు. మీకు పైన పారదలు చూడండి మీరు ఎన్ని వస్తున్నాయి అనేది పారదలు చూసుకొని దాన్ని బట్టి ఛార్జ్ చేసుకుని. ఇది గుంతులోనే నీళ్ళు కొట్టేస్తామంటే మేము ఎక్కడ పోవాలి తాగక నీళ్ళు లేకుంటే?
మొన్న నలభై రోజులు వద్దండి.
వాటర్ ఉన్నప్పుడు తీసుకోండి.
నెలన్నర వరకు ఇస్తున్నారు మేము వస్తాం చెప్ప.
ఇప్పుడు మీరు ఇంకోటి పాయింట్ గానే గమనించారు మేడం. మీరు ఇది ఐరన్ గలది, ఇది పులికనుమది, పక్కన గురు రాఘవేంద్ర. మాకు రెండు మూడు కిలోమీటర్లు నీళ్ళే లేవు అసలు. మాకు ఈ వ్యవసాయానికి కూడా లేవు. అంటే ఈ మా నీళ్ళు తీసుకొని బయటికి పోతాయి కానీ మాకే లేవు.
కనీసం మాకు ఒక యాభై ఎకరాల కన్నా బతకకు ఉండాలి కదా వ్యవసాయం చేసుకునేది.
వ్యవసాయానికి నీళ్ళు ప్రతి ఒక్క అందరూ అడుగుతున్నాము, లేవు. మరి
ఒక్కూరైనా పెడుతున్నారు మాకు.
మీరే బాగా ఆలోచించారు. మా ఊరికి అసలు నీళ్ళు మొత్తం మొసారి నీళ్ళు లేవు మేడం.
అన్ని వందల ఎకరాలు కోసి పులికాయం ప్రాజెక్ట్ దగ్గర బతుకుతున్నారంటే మాకు అసలు ఏమేమి లేదు.
సగం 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 వలసకే పోతుంటారు జనాలు.
ఇప్పుడు ఏమైనా ఉందో చూడండి, మా ఖాళీ పొలం తప్పితే మాకు
సపరేట్ ప్రాజెక్ట్ పక్కన అగసనూరు ఉంది ప్రాజెక్టు, ఇట్లాంటిదే మాకు లేవు. మరి మా నీళ్ళు వాడుకుంటున్నారు కానీ మాకే లేవు.
మాకేమైనా ఉందో చూడండి.
పక్కలో
మళ్ళీ తాగే నీళ్ళు కానీ కొట్టేసామని మాకు చెప్తే మరి మేము ఎక్కడ పోవాలో అర్థం కాదు.
ఇప్పుడు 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 నీళ్ళు ఉన్నాయి కదా మేడం, తర్వాత రెండు మూడు సంవత్సరాల కింద నీళ్ళు మొత్తం పోయినాయి, మాకు బోర్లు కూడా లేవు.
మరి ఇప్పుడు కానీ అట్లా అవుతుంది. ఇంకా నాలుగు రోజులకే
ఈడ ఫుల్ దండిగా సముద్రం ఉన్నట్లు నది ఉండదు ఒక్కటే. తర్వాత యూజ్ చేసుకోవడానికి తాగడానికి లేవు మళ్ళీ తర్వాత.
మాకు తెలిమిలు దొక్కుని ఉసుగులో తెలిమిలు దొక్కుని మోసుకోపోవాలి వాటిని. మరి మనిషికి ఒక్కొక్క కడవ రెండు రెండు కడవల తర్వాత లాస్ట్లో వాస.
తర్వాత లాస్ట్లో అన్ని చేపలు చచ్చిపోయి ముసలు చచ్చిపోయి అంత వాసన.